AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీమతి యనమల దివ్య గారికి, అలాగే మా గురువు గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, పాలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారికి, అలాగే కోటనందూరు మండలం ప్రజలందరికీ కూడా, మన కోటనందూరు మండలం ప్రజలకి, మన నియోజకవర్గం తరఫున కూడా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, 2026వ సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కూటమి ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, చేయలేని కార్యక్రమాలు అన్నీ కూడా, గత 5 సంవత్సరాల్లో లేని కార్యక్రమాలన్నీ కూడా మన యనమల దివ్య గారు గవర్నమెంట్ తోటి పోరాడి ఈ నిధులు వరద పారిస్తున్నారు. ప్రతి గ్రామంలోనూ సిమెంట్ రోడ్డు అయితేనేమి, తర్వాత ఇరిగేషన్ వర్క్లు అయితేనేమి, ఇంకా సంక్షేమ పథకాలు అనేవి నల్లేరు మీద నడకలు నడిపిస్తున్నారు. కాబట్టి మా కూటమి ప్రభుత్వం తరపున ఇంకా ఇంకా ఈ 2026లో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు, ఇంకా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా జరుగుతాయని, అలాగే మండల ప్రజలందరికీ కూడా మరొకసారి ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.